హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఒక మంచి స్నాక్స్ చూపించబోతున్నానండి. ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే జొన్నపిండి మురుకులండి. ఈ జొన్నపిండి మురుకులు మనం నార్మల్ మురుకులాగే చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి మరియు క్రిస్పీగా కూడా ఉంటాయండి. అయితే మనం శనగపిండితో మినపపిండితో కాకుండా ఈ విధంగా జొన్నపిండితో కూడా మురుకులు అనేది చేసుకోవచ్చు. అయితే మీరు ఎప్పుడన్నా టూర్స్కి వెళ్ళేటప్పుడు కూడా మీరు ఈ జొన్నపిండి మురుకులు అనేది ట్రై చేయొచ్చండి. అయితే మనం శనగపిండితో మినపిండితో చేసుకున్న మురుకులు తింటే కొంచెం కడుపు ఉబ్బరంగా అనిపిస్తుంది కదా, అలా కాకుండా ఇవి జొన్నపిండితో చేసినవి చాలా టేస్టీగా ఉంటాయండి. కడుపు ఉబ్బరం కూడా ఏమనిపించవు. ఇప్పుడు వీటిని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక 5-6 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే ఒకటి వెల్లుల్లిగడ్డ ఉంటుంది కదా, మనం ఒకటి పొట్టు తీసి ఈ విధంగా వేయండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ జీలకర్రను వేసి కొంచెం సాల్ట్ని వేసి మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీరు ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకొని ఒక వెడల్పాటి ప్లేట్లో మనం జొన్న పిండిని తీసుకోవాలి. ఒక 4 కప్పుల వరకు జొన్న పిండిని తీసుకోండి. ఈ జొన్న పిండి నేను మిల్లుకు పట్టించిందండి. మీకు కావాలనుకుంటే బయట మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఇదే కప్పుతో ఒక కప్పు బియ్య పిండిని తీసుకొని ఇందులో 2 స్పూన్ల నువ్వులు, పావు స్పూన్ వాము, హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ సాల్ట్. మనం సాల్ట్ ముందుగా కూడా మిర్చిలో వేసి మిక్సీ పట్టామండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోండి. మనం ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న మిర్చి పేస్ట్ని వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే పావు స్పూన్ పసుపును వేసి ఒకసారి చేతితో ఈ మిర్చి పేస్ట్ అంతా కలిసేలాగా పూర్తిగా కలుపుకోండి. పిండినంతా కలుపుకున్న తర్వాత మనం ఇందులో ఆయిల్ని వేడి చేసి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ని వేడి చేయాలి. ఆయిల్ బాగా వేడి చేయండి. ఇలా బాగా వేడైన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్ అనేది మనం పిండిలో యాడ్ చేయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి మనం చేతితో కలపకుండా ఒకసారి స్పూన్తో కలపండి. ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ చల్లగా అయిన తర్వాత మనం చేతితో కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేడి చేసి వేయడం వల్ల మురుకులు అనేది గుల్లగా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు ఈ విధంగా చేతితో అంతా ఆయిల్ పూర్తిగా కలిసే వరకు కలుపుకోండి. పిండి పూర్తిగా కలుపుకున్న తర్వాత మనకు పిండి అనేది ఈ విధంగా ముద్దలాగా వస్తుందండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం స్టవ్ మీద ఒక గిన్నెలో ఒక 3 కప్పుల వాటర్ని యాడ్ చేసి వేడి చేయాలి. వాటర్ని కొంచెం గోరెచ్చగా వేడి చేసుకోండి, మరీ ఎక్కువ కూడా అవసరం లేదండి. ఇప్పుడు ఈ చేతితో చూస్తే తెలుస్తుంది, గోరెచ్చగా అయిన వాటర్ని మనం ఇందులో కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ వాటర్ని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ పిండి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. నేను తీసుకున్న 5 కప్పుల పిండికి ఒక 2.5 కప్పుల వరకు వాటర్ అనేది సరిపోయాయండి. పావు కప్పు వరకు వాటర్ అనేది మిగిలిపోయాయి. మనం ఈ విధంగా పిండిని అనేది కలుపుకోవాలి. అయితే మనం పిండిని కలుపుకున్న తర్వాత పిండి ఆరకుండా మీరు తడి క్లాత్నైనా కప్పుకోవచ్చు, ఒక గిన్నెలో అయినా కూడా పిండిని అనేది పెట్టుకోవచ్చండి. పిండి ఆరకుండా ఉంటుంది. పిండి ఆరితే మీకు మురుకులు అనేది సరిగా రావు. పిండి ఆరకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా నేను 3 భాగాలుగా చేసి గిన్నెలో పెట్టి మూత పెడుతున్నానండి. నాకు పిండి కలిపిన తర్వాత పావు కప్పు వరకు వాటర్ అనేది మిగిలాయండి. ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా కొంచెం తడి అనేది పెట్టి మనం గిన్నెలో పెడితే పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. మీరు కావాలనుకుంటే ఒక తడి క్లాత్నైనా కూడా కప్పుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ పిండిని తీసుకొని మళ్ళీ ఒకసారి కలిపి మనం జంతికల గొట్టంలో పెట్టాలి. ఈ విధంగా మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం పిండిని అనేది జంతికల గొట్టంలో పెడితే మనకు ఆయిల్లో వేసిన తర్వాత మనకు జంతికలు అనేది విరిగిపోకుండా వస్తాయి. ఇలా మీరు ప్రతిసారి చేసినప్పుడల్లా పిండిని అనేది కలుపుకొని పెట్టండి. ఇప్పుడు జంతికల గొట్టంకి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసి మనం ఇంతకుముందు రెడీ చేసుకున్న పిండిని అనేది ఇందులో పెట్టాలి. ఇప్పుడు పిండిని పెట్టిన తర్వాత దీన్ని క్లోజ్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేయాలి. ఆయిల్ వేడి చేసిన తర్వాత స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని దీన్ని మురుకుల్లాగా ఒత్తుకోండి. మురుకులు చేసేటప్పుడు స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని ఆ తర్వాత మీడియంలో పెట్టుకొని వీటిని కాల్చుకోండి. ఇప్పుడు ఇది ఒక వైపు కాలిన తర్వాత మళ్ళీ ఇంకొక వైపు నిదానంగా టర్న్ చేయండి. మీరు పూర్తిగా కాలిన తర్వాత దీన్ని తిప్పివేయండి. కొంచెం కాలిన తర్వాత తిప్పివేస్తే మెత్తగా ఉంటాయి. ఈ విధంగా ఇంకొక స్పూన్తో సహాయంతో దీన్ని నిదానంగా తిప్పివేసుకొని ఇంకో సైడ్ కూడా కాల్చుకున్న తర్వాత తీసివేయండి. ఈ విధంగా కాలిన తర్వాత తీసేసి మనం మిగతా పిండిని కూడా మనం కలుపుకొని ఈ విధంగా చేసుకోవాలి. అయితే మనం శనగపిండి లాగా కాకుండా ఈ విధంగా జొన్న పిండిని కొంచెం ప్రతిసారి మనం జంతికల గొట్టంలో పెట్టుకునేటప్పుడు కలుపుకొని పెట్టుకుంటే మీకు మురుకులు అనేది విరిగిపోకుండా వస్తాయండి. ఈ విధంగా కలుపుకొని ప్రతిసారి చేస్తే మనకు ఎంతో టేస్టీగా ఉండే మురుకులు అనేది రెడీ అయిపోతాయి. నూనె కాలిన తర్వాత స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని మళ్ళీ ఈ విధంగా మురుకులు అనేది చేసుకోవచ్చు. కొంచెం మెత్తగా ఉన్నప్పుడు తిప్పివేయకండి, ఎందుకంటే మీకు తీసిన తర్వాత మెత్తగా వస్తాయి. ఇలా పూర్తిగా కాలిన తర్వాత రెండు వైపులా తిప్పుకొని కాల్చుకుంటే ఎంతో క్రిస్పీగా ఉండే జొన్న పిండితో మురుకులు అనేది రెడీ అయిపోతాయి. మనం ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తే మురుకులు అనేది చాలా టేస్టీగా ఉంటాయండి. వీటికి ఆయిల్ కూడా అంత ఏముగా పట్టవు, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా టూర్లకు వెళ్ళేటప్పుడు మాత్రం ఈ జొన్న పిండి మురుకులు అనేది ట్రై చేయొచ్చండి.
మనం ఎప్పుడు మురుకులు చేసుకున్నా మనం బియ్యపిండితో, శనగపిండితో, మినపిండితో చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈ విధంగా జొన్నపిండి మురుకుల్ని కూడా ట్రై చేయొచ్చండి. ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే జొన్నపిండి మురుకులు మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చూడండి. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.